రోజుకో స్తోత్రం ఛానల్కి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో దేవీ దేవతల ఫోటోలను ఎన్ని రోజులకు శుభ్రం చేసుకోవాలి, దేవుడి ఫోటోలను గురు శనివారాల్లో శుభ్రం చేసుకోవచ్చా, అమావాస్య రోజు పూజా స్థలాన్ని శుభ్రం చేసుకోవచ్చా అనే విషయాలని తెలుసుకుందాం. మన ఇంట్లో నిత్య పూజలో దేవీ దేవతల యొక్క ఫోటోలను ఉంచి పూజ చేస్తూ ఉంటాం. ఆర్థిక ఇబ్బందులు మరియు అనారోగ్య సమస్యలు తొలగిపోవాలని రోజు దైవాన్ని కోరుకుంటూ ఉంటాం. అయితే చాలామందికి దేవుడి ఫోటోలను ఎప్పుడు శుభ్రం చేయాలో తెలియక ఇబ్బందులు పడుతూ ఉంటారు. అయితే దేవుని యొక్క ఫోటోలను ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి, ఏ పద్ధతులను పాటించాలి అనే విషయాలను ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోలకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్ అని కామెంట్ రూపంలో తెలిపి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. మన పురాణాల ప్రకారం ఇల్లు శుభ్రంగా ఉన్న ఇంట్లో దేవీ దేవతలు తిరుగుతారని నమ్ముతారు. ప్రతి ఒక్కరూ ఇంట్లో దేవీ దేవతల యొక్క ఫోటోలను పెట్టుకొని పూజలు, నోములు, వ్రతాలు, ఉపవాసాలు చేస్తూ ఉంటారు. అయితే భగవంతుడి అనుగ్రహం ఎల్లప్పుడూ మీపై ఉండాలంటే పూజా మందిరాన్ని ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. పూజా మందిరంలో చాలామంది నిరుపయోగమైన వస్తువులను పెడుతూ ఉంటారు. అలా పెడితే అష్ట కష్టాలు, అనారోగ్య సమస్యలు వస్తాయి. పూజా మందిరం ఏ విధంగా శుభ్రపరిస్తే దేవుడు మనపై అనుగ్రహాన్ని ప్రసాదిస్తాడో తెలుసుకుందాం. పూజా మందిరాన్ని శుభ్రం చేసేవారు చీపురుని ఎప్పుడు కూడా ఉపయోగించకూడదు. పూజా మందిరాన్ని శుభ్రపరచడానికి శుభ్రమైన వస్త్రాన్ని ఉపయోగించి శుభ్రం చేయాలి. పూజా మందిరంలో దేవీ దేవతల యొక్క ఫోటోలకు పెట్టిన పువ్వులను ఎక్కడ పడితే అక్కడ పారేయకూడదు. అలా పారేస్తే జీవితంలో అష్టకష్టాలు సంభవిస్తాయి. ఆ పువ్వులను భద్రంగా దాచిపెట్టి ఏదైనా పారే నీటిలో విసర్జిస్తే పుణ్యం కలుగుతుంది. మందిరంలో దీపాన్ని పెట్టినప్పుడు ఏర్పడిన నల్లని మరకలను తడి వస్త్రంతో తుడిచివేసి గంగాజలంతో శుద్ధిపరిచి పసుపు గంధం బొట్టు పెట్టి పూజ చేసుకుంటే విశేషంగా కలిసి వస్తుంది. పూజా మందిరంలో బియ్యం పిండితో ముగ్గు వేసి పసుపు కుంకుమ పెట్టి పూజ చేస్తే ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. దేవుడి ఫోటోలను శుభ్రపరిచే సమయంలో ఏదైనా చెక్క పెట్టె లేదా కాగితము లేదా వస్త్రంపై దేవుడి ఫోటోలను పెట్టి శుభ్రపరచుకోవాలి.
కటిక నేలపై దేవుడి ఫోటోలను ఉంచితే అనారోగ్య సమస్యలు వస్తాయని పురాణాలు చెబుతున్నాయి. ఇక దేవుడి ఫోటోలను పూజా మందిరాన్ని ఏ వారం శుభ్రపరచుకోవాలో తెలుసుకుందాం. మంగళవారం లేదా శుక్రవారం రోజుల్లో పూజా మందిరాన్ని శుభ్రపరచకూడదు. ఒకవేళ ఆ వారాల్లో పండుగలు వచ్చినా ముందు రోజు మాత్రమే శుభ్రం చేసుకోవాలి. ఇక పూజా మందిరాన్ని గురువారం లేదా శనివారం శుభ్రం చేస్తే భగవంతుడి యొక్క దివ్య అనుగ్రహం మీపై ఉంటుంది. ఏకాదశి, ద్వాదశి, అమావాస్య రోజులలో పూజా మందిరాన్ని శుభ్రపరచుకోకూడదు. అలా శుభ్రపరిస్తే ఆటంకాలు వస్తాయని శాస్త్రం చెబుతుంది. పూజా మందిరాన్ని వారానికి ఒకసారైనా శుభ్రపరచడం కుదరని వారు నెలలో ఒకసారైనా ఖచ్చితంగా శుభ్రం చేసుకోవాలి. విరిగిన మరియు పలిగిన దేవుడి ఫోటోలను పూజా మందిరంలో ఉంచరాదు. లక్ష్మీదేవి యొక్క చిత్రపటాన్ని గుమ్మానికి ఎదురుగా ఉంచితే లక్ష్మీ నిలకడగా ఉండదు. పార్వతీ పరమేశ్వరుల ఫోటోని ఈశాన్యంలో పెట్టుకుంటే పరమేశ్వరుడి అనుగ్రహం ఎల్లప్పుడూ మీపై ఉంటుంది. ఉత్తర దిశలో గణేశుడు, కుబేరుడి ఫోటో ఉంచితే ఆర్థికంగా కలిసి వస్తుంది. పూజా మందిరంలో చిన్న చిన్న ఫోటోలు, చిన్న చిన్న ప్రతిమలు ఉంచుకోవడం ఉత్తమం. పెద్ద ప్రతిమలు, పెద్ద పెద్ద ఫోటోలు ఉంటే నిత్య నైవేద్యం, మహానైవేద్యం సమర్పించాల్సి ఉంటుంది. ఇక ఆంజనేయ స్వామి ఫోటోను ఆగ్నేయంలో పెట్టుకుంటే దుష్ట శక్తులు దరిచేరవు. ఇక పూజా మందిరం ఈశాన్యంలో ఉంటే శుభప్రదంగా, ఐశ్వర్యప్రదంగా ఉంటుంది. ఈ చిన్న చిన్న పరిహారాలను పాటించి సదా భగవంతుడి యొక్క అనుగ్రహం పొందుతారని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.